నీకు రెండూ తెలుసు. దరిద్రుణ్ణి తెచ్చి సింహాసనం ఎక్కించడం తెలుసు, పిచ్చి చేష్టాలు చేస్తే ఒక్క తన్ను దాన్ని అక్కడి నుంచి పడేయటం కూడా తెలుసు తెలుసు. ఈరోజు నేను చెప్తున్నా, ఇక్కడ కూర్చున్న అందరికీ చెప్తున్నా సభాముఖంగా, దీన స్థితిలో ఉన్నావా, దరిద్ర గుట్టు స్థితిలో ఉన్నావా, శాపాన్ని అనుభవిస్తున్నట్టు ఉన్నావా, అవమానాల్లో నువ్వు ఉన్నావా, ఓకే, నువ్వు దేవుని దగ్గరకు వచ్చావు, దేవుని పాదాలు పట్టుకుంటున్నావు, మొర్ర పెట్టుకుంటున్నావు, దేవుడు తప్పకుండా నీకు తోడ్పాటు అందిస్తాడు. తప్పకుండా ఆయన నీ కొమ్ము హెచ్చిస్తాడు తన చిత్తమును బట్టి. ఇప్పుడో కొంతకాలానికో నీ విశ్వాస్యతను బట్టి, తన విశ్వాస్యతను బట్టి తప్పకుండా దేవుడు నీ కొమ్ము హెచ్చిస్తాడు. ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న దరిద్ర గొట్టు బతుకు ఎట్టనే ఉండదు. ఎందుకంటే ఆయన పాదాలను ఆశ్రయించావు, ఆయన దగ్గర మొరపెట్టుకుంటున్నావు కనుక నిన్ను కరుణింపక మానడో, నిన్ను ఆశీర్వదించక మానడో, నిన్ను వర్ధిల్లింప చేయక మానడో, నిన్ను ఎత్తిపట్టక మానడో. తప్పకుండా ఆశీర్వదిస్తాడు, తప్పకుండా హెచ్చిస్తాడు. అయితే ఈ శ్రమల కాలంలో, శ్రమల కొలిమిలో ఉన్నప్పుడు నువ్వు ఎదుర్కొనే శోధనలన్నీ ఒక ఎత్తు, శ్రమ తీరిన తర్వాత ప్రశాంతతలోకి వచ్చి, సమృద్ధిలోకి వచ్చి, ఆశీర్వాదంలోకి వచ్చిన తర్వాత నువ్వు ఎదుర్కొనే శోధనే పెద్ద శోధన. శ్రమలో, బాధలో, వేదనలో, ఇరుకులో, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నీకు వచ్చే శోధనలన్నీ నిన్ను దేవునికి ఇంకా దగ్గరికి, ఇంకా దగ్గరికి, ఇంకా దగ్గరికి తీసుకెళ్తాయి. ఈ వేదనలన్నీ తొలగిపోయి ప్రశాంతత వచ్చింది చూడు, నీకు ఏ నొప్పి లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా హాయిగా జీవితం దొల్లిపోతూ ఉంటుంది చూడు, అప్పుడు నీకు డేంజర్. అదే నిజంగా నీకు నాకు మనందరికీ శోధన గడియ, శోధన కాలం. ఎందుకంటే శ్రమ మనల్ని దేవునికి దగ్గర చేస్తే, ప్రశాంతత సుఖం మనల్ని దేవునికి దూరం చేసి లోకానికి దగ్గర చేస్తాయి. అర్థమైందా? దేనికి దగ్గర చేస్తాయి? ఇప్పుడు ఏ నొప్పి లేదు, ఏ బాధ లేదు. శ్రమలో ఉన్నప్పుడు మన ప్రార్థనా జీవితం కానీ, పరిశుద్ధ జీవితం కానీ, దేవుని భయం కానీ, మోకాళ్ళ అనుభవం కానీ, దేవుని సన్నిధికి కాచుకోవటం కానీ, రాత్రి మగళ్ళు గోజాడటం కానీ శ్రమలో ఉన్నప్పుడు సమృద్ధిగా ఉంటాయి ఇవి. శ్రమ తీరిన తర్వాత చూడు, ఒకసారి ఒక జోక్ చెప్తాను, గుర్తొచ్చింది నాకు. దైవజనుడి దగ్గరికి నాకు తెలిసిన పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నాడులే, ఆయన దగ్గరికి ఒక గుండోడు వచ్చాడంట. గుండోడు అంటే జుట్టు ఉంది, గుండు కొట్టించుకొని వచ్చాడు.
గుండు కొట్టించుకొని వస్తే ఎవరు బాబు ఏందంటే, అన్నా నీతోనే ఉండాలనుకుంటున్నాను అన్నా, జీవితంలో ఎంత చేసినా ఏం చేసినా అంతా మాయే కదన్నా, కొంతసేపు కనపడి అంతలో మాయమైపోయి ఆవిరిలాంటి బతుకులే కదన్నా మన బతుకులు. కాబట్టి ఇక నా జీవితం దేవునికి అంకితం చేద్దాం అనుకుంటున్నాను నాన్న, ఇక నువ్వు ఎటు పోతే అటు రావాలనుకుంటున్నాను, నీకు పొద్దుగూకులు ఇక దేవుడి సేవే చేయాలనుకుంటున్నాను అన్నా అన్నాడు. అంటే నాకు నేను భిక్షగాడిలాగా అడుక్కునే స్థితిలో ఉన్నాను, జాలేదు మీకు, తినలేనివి తింటున్నాను, మీరు కళ్ళుండి తినలేనివి నేను కళ్ళు లేక తింటున్నా. ఎటు పోవాలన్నా ఏదో ఒక ఆధారం, ఎవరో ఒకళ్ళు దారి చెప్పాలి. మీరు రోజు వెలుగు చూస్తారా, పుట్టిన మొదలుకొని ఇప్పటిదాకా వెలుగంటే ఎట్లుంటుందో నాకు తెలియదురా. కనీసం నాకు జన్మనిచ్చిన నా తల్లి తండ్రి ముఖం ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదురా. నా ముఖం ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదురా. నా జీవితం పగవాడికి కూడా రాకూడదురా. ఏదో మీ మధ్య అలా నవ్వుతా నేను తిరుగుతా ఉన్నాను, నా గుండె నిండా ఏడుపే. ఆయన నన్ను చూశాడురా, ఆయన నన్ను చూశాడు, నా ఆవేదనను చూశాడు, నా ఆక్రందనను చూశాడు.
నన్ను చూశాడు, ఆవేదనను చూశాడు, ఆక్రందనను చూశాడు.
ఆయన శిష్యులు ఇది వీడు పాపం చేశాడు, వీడు పాపం చేశారంటే ఈ పనికిమాలిన ప్రశ్నలు కాదని నన్ను పిలిచి నాకు కళ్ళు ఇచ్చాడు ఆయన. ఈరోజు నా తల్లిదండ్రిని చూశాను, మిమ్మ మీ ముఖాలు చూస్తున్నాను నేను, ఈ లోకాన్ని చూశాను, ఈరోజు నీ వెలుగును చూస్తున్నాను. కాబట్టి నా మేలును ఆశించకుండా నా కీడును కోరిన మీకంటే మీ ఊరోణ్ణి, మీకు చెందినోణ్ణి, మీకు బంధువుణ్ణి, మీకు అన్నిటికీ కావలసినోణ్ణి నేను. కానీ ఆయనకి ఏమీ కాను, వెతుక్కుంటా వచ్చి నన్ను బాగు చేసిపోయాడు రా. హల్లెలూయా, హల్లెలూయా. వెతుక్కుంటా వచ్చి నన్ను ముట్టి వెళ్ళాడు.
వెళ్ళాడు.
ఆయన కోసం కాక మీకోసమా? వెలేస్తారా నన్ను? వెలేస్తారా? మీరు నన్ను వెలేసేది ఏందిరా? ఈ ఊరు మొత్తాన్ని నేనే వెలేసి వెళ్ళిపోతున్నా పడే అని పోయాడు. మీరు నన్ను వెలేసేది ఏంది? మీ బంధ. యేసు ఎప్పుడైతే నాకు దొరికాడో అప్పుడే నేను మిమ్మల్ని మొత్తాన్ని వెళ్ళేశాను. మీరు నన్ను వెళ్ళేసేది ఏంది? నాకు యేసు చాలు, ఆయన చాలు. ఇప్పుడు ఈ బాధ అంతా ఏంటంటే, ఇంత చేసి కళ్ళు బాగు చేశాడు, ఆయన ఇచ్చిన కళ్ళతో అన్నీ చూస్తున్నా, నీ దరిద్ర మొఖాలన్నీ చూస్తున్నా, కళ్ళు ఇచ్చినోడిని చూడలేకపోయా. ఇప్పుడు అది ఆయన బాధ. ఆ దరిద్రులు పానిచ్చారో వాళ్ళ పంచాయతీ వాళ్ళు, అరే నన్ను ఒక్కసారి ఆయన చూడండిరా, ఆయన వెళ్ళిపోతాడ్రా, ఒక్కసారి చూడండిరా అంటే వీళ్ళ పంచాయతీ.
దరిద్రులు దరిద్రులని బాధపడతా నిట్టూర్పులు విడుస్తూ ఊరు బయట కూర్చుంటే ఆయనకి మరుగై ఉంటుందా? ఎరగడు. ఇన్ని ఎరిగినోడు అది ఎరగడు. ఇదిగో వెతుక్కుంటూ ఆయన దగ్గరకు వచ్చాడు. వాని దగ్గరకు వచ్చాడు. నీకు చూపించిన వాడిని నువ్వు ఎరుగుదువా అని అడుగుతాడు. ప్రభువా, ఆయన ఎవరో నాకు తెలిస్తే వెళ్ళి సాష్టాంగ పడుతుంది కదా, ఎక్కడ చూడనిచ్చారయ్యా దరిద్రులు, బాగుపడ్డాను పంచాయతీ పెట్టారు, లైన్లోకి వచ్చాను పంచాయతీ పెట్టారు, ఇప్పుడు నా కళ్ళు వచ్చిన ఆనందం కూడా లేదు. ఎందుకు లేదు? కళ్ళు ఇచ్చినోడిని చూడలేకపోయా కదా. నీ ఎదుట నిలిచిన వాడు ఆయనే అన్నాడు. నీ ఎదుట నిలిచిన వాడు ఆయనే. నీకెవరు చూపించారో ఆయనే ఇప్పుడు నీ ముందు నిలబడ్డాడంటే ఆ మాంసం వెళ్ళి ఆయన పాదాల మీద పడి ఏడుస్తాడు. చూసారా, వెతుక్కున్నాడు. బాగుపడ్డాడు, ఊళ్ళో కలిసిపోయాడా? నా కోసం ప్రత్యేకించబడ్డాడా? బాగుపడ్డాడు, ఊళ్ళో కలిశాడా? నా కోసం ధీటుగా నిలబడ్డాడా? వీడి కృతజ్ఞత ఎంత అని చూశాడు. వాడు వందకు వంద మార్కులు తెచ్చుకున్నాడు, పాస్ అయ్యాడు. కొంతమంది కొంతమంది మనుషులకు భయపడి, కులానికి భయపడి, మతానికి భయపడి దేవుని కార్యాలు చూస్తా కూడా తెగించలేక, క్రీస్తుకు సాక్షిగా ఉండలేక దాక్కుండిపోతారు. జనాలు కావాలి, జనాలు కావాలి అని. జనాలు కావాలనుకుని దాక్కునోడికి జనమే. మీరు లేకపోయినా పర్వాలా నాకు యేసు చాలు అన్నోడికి సాక్షాత్తు యేసే వస్తాడు. యేసే వచ్చాడు కూడా. వచ్చాడు కూడా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. హల్లెలూయా. యేసే వచ్చాడు. చాలా మంది జీవితాల్లో అలాగా ఆయన రావటం జరిగింది. రియల్గా వచ్చి కనపడి మాట్లాడి కార్యాలు చేసి వెళ్ళటం కూడా జరిగింది. నమ్మరు, నిజం. చాలా సాక్ష్యాలు చెప్పా గతంలో నేను, ఇంకా అవసరం లేదు. ప్రార్థనా విజయాల్లో ఉన్నాయి చూసుకోండి. గుండాబతిని దేవదానం అనే దైవజనుడు యేసయ్య మా ఇంటికి వచ్చాడు అని రాశాడు ఆయన బుక్లో. కావాలంటే మా ఊరికి కూడా పోయి అడగండి, ఆ సాక్ష్యం నిజమో కాదో వాళ్లే చెబుతారు అన్నాడు. మొన్న ఈ మధ్యకాలంలో ఫోన్లో మాట్లాడారు ఆయన. మాట్లాడి, నేను చెప్పటం కాదు తమ్ముడు, వెళ్ళి మా ఊర్లో అడగండి, అది జరిగిందో లేదో మా ఊరే సాక్ష్యం చెప్పింది అన్నాడు.
రియల్ వస్తాడు ఆయన. నేను నేను కూడా ఆయన్ని ఎరుగుదును, అనుభవించాను, నాకు తెలుసు. విచిత్రంగా ఉంటాయి ఆయన కార్యాలు. కాబట్టి అదే వెతుక్కుంటాడు ఆయన. నిన్ను బ్లెస్ చేయటమే కాదు, ఆశీర్వదించటమే కాదు, ఆశీర్వదించబడ్డ నువ్వు ఇతరులకు ఆశీర్వాదకరంగా, దేవునికి మహిమకరంగా బ్రతుకుతున్నావా? లేకపోతే ఆశీర్వాదాన్ని పొంది విలాసవంతమైన జీవితంలోకి వెళ్ళిపోయి భోగలాలంలో మునిగిపోయావా? కృతజ్ఞత కలిగి ఉన్నావా? భ్రష్టు పట్టావా? వెతుక్కుంటాడు వెతుక్కుంటాడు. నువ్వు దేవునికి కృతజ్ఞత చూపేవి లిస్టులో ఉండాలి. లిస్టులో ఉండాలి. భళా, ఇంత మేలు చేశాను నీకు, ఎంత కృతజ్ఞత చూపించావు నా కుమారి అనాల. ఇంత మేలు చేశాను నేను వాడికి, నా కుమారుడికి ఇంత మేలు చేశా, ఆ ఇంత మేలుకి ఎంత కృతజ్ఞత కలిగి ఉన్నాడో చూడు నా ఎడ్ల అని నిన్ను నన్ను చూసి ఆ కృతజ్ఞత బుద్ధిని బట్టి మెచ్చుకోవాలి. ఆయన మురిసిపోవాలి, ముచ్చట పడాలి. ఎంతమంది ఉన్నారు అలాగా? మనం ఎలాగున్నాం? అలానే ఉన్నామా? లేకపోతే నీవెందుకు ఇట్లా అయిపోయావు అనిపించుకునే స్థితిలో ఉన్నామా? మనం పరిశీలించుకోవాలి. అవసరమై తెగించాల్సి వస్తే తెగించాలి యేసు కోసం. దేవునికి మహిమ.